హలో అండి, welcome to our channel. నా పేరు శృతి భరద్వాజ్. మనము ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు భగవంతుని ఖచ్చితంగా ప్రార్థిస్తాం కదా. ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక సంకల్పం అంటూ మనకు ఉంటుంది, ఈ కోరిక తీరాలి, దానికి నేను ఎలాంటి పూజలు చేయాలి అనేది. కానీ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు వేద మంత్రాల ద్వారా దేవుణ్ణి మనం ఖచ్చితంగా మన సంకల్పాన్ని అనేది తీర్చుకోవాలనేది చాలామందికి తెలియదు. సో ఈ విషయం మాట్లాడడానికి నాతో ఈరోజు ఉన్నారు Shri Lakshmi Ganapathi Havana trust founder Dixit sir. మరిన్ని విషయాలు అండ్ కొత్త కొత్త విషయాలు ఈరోజు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
సార్ చెప్పండి, చాలా వరకు మీరు చూసి ఉంటారు మీ ఎక్స్పీరియన్స్లో, ఏదైనా ఒక ఆరోగ్య సమస్య కానివ్వండి, బిజినెస్ అండ్ స్టాక్ మార్కెట్ గురించి కానివ్వండి, పిల్లల చదువుల గురించి కానివ్వండి, ఏ విధమైన సమస్య వచ్చినా మనం దేవుణ్ణి వెళ్ళి దేవుడా నాకు ఈ కోరిక ఉంది తీర్చు అని నార్మల్గా కోరుకుంటాం. చాలామందికి వేదాలు మంత్రాలు తెలీదు. అసలు వేద మంత్రాలు అంటే ఏంటి, వాటి ప్రాముఖ్యత, శక్తి గురించి చెప్పండి.
తప్పకుండా. ఇప్పుడు వేద మంత్రము అంటే, వేదాలు అంటే మనందరికీ తెలుసు. నాలుగు రకాలైన వేదాలు ఉన్నాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము. ఈ నాలుగు రకాలైన వేదాలు ఎప్పటి నుంచి ఉన్నాయంటే అనాదిగా ఉన్నాయి అంటారు. అంటే వీటిని ఎవరు రాయలేదండి. అంటే ఎవరో ఒకళ్ళు రాసి అక్కడ సెట్ చేసినవి కావు ఇవి.
ఎగ్జాక్ట్లీ.
స్వయంగా నేచర్ నుంచి వచ్చినవి, ఆ ప్రకృతి నుంచి వచ్చినవి. అంటే ప్రకృతి నుంచి అంటే పరమాత్మని, అంటే స్వయంగా పరమాత్మ నుంచి గ్రహించి ఇవి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాప్తి చెందుతూ, అంటే రికార్డ్స్ లాగా లేకుండా తరతరాలుగా వచ్చేసినాయి, కొన్ని లక్షల సంవత్సరాలు అనుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనకి టెక్నాలజీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంత వాటిని బుక్స్ రూపంలో మనం, బుక్స్ కంటే ముందు తాటాకు అందులో ఎప్పుడైతే మానవుడు ఇలా పరిణితి చెందాడో అట్లా ప్రిజర్వ్ చేస్తూ కొన్ని వచ్చాడు. తర్వాత ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ అన్ని మంత్రాలు కూడా డిజిటలైజేషన్ అయినాయి. మీకు గూగుల్లో ఎక్కడైనా ఉంటాయి. వేద పండితులు చాలా వాటిని రికార్డ్ చేస్తూ ఉన్నారు ఇట్లా. సో ఇప్పుడు వేద మంత్రాలు అనేది అందరికీ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ పాయింట్, వేదమంత్రము అంటే ఏంటి అంటే ఇది ఒక చక్కనైన ఒక సంస్కృత అక్షరాలు, అక్షరాలతో కూడిన పదాలు, పదాలతో కూడినటువంటి వాక్యాలు, అట్లా ఒక నాలుగు వాక్యాలుతో కూడినటువంటి ఒక శ్లోకం అనుకోండి సింపుల్గా చెప్పాలంటే. సో వీటికి మళ్ళీ సంస్కృత శ్లోకానికి దీనికి తేడా ఏంటి అంటే ఇందులో ఛందస్సు ఛందోబద్ధమై ఉంటాయండి. ఛందోబద్ధము కంప్లీట్ సంస్కృత గ్రామర్ అంతా ఇంక్లూడ్ అయి ఉంటుంది వేదమంత్రంలో. సో ఈ వేదమంత్రాన్ని పఠించడం వల్ల 100% మనకున్నటువంటి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో, లేదు మనకున్నటువంటి ధర్మబద్ధమైన కోరికలు ఉంటాయో అవి ఖచ్చితంగా ఫలిస్తాయి అనేది 100% నిరూపితం అవుతూ ఉంది. కాబట్టే కొన్ని లక్షల సంవత్సరాల నుంచి అవి ఫార్వర్డ్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి సమస్యకి వేదమంత్రం అనేది ఉందండి. వేదమంత్రం ఏం చేస్తుంది అంటే మన సంకల్ప బలాన్ని పెంచుతుంది. అంటే మనకు ఒక సంకల్పం ఉంటుంది, ఆ సంకల్పాన్ని భగవంతునికి ఎలా చేరవేయాలి మనకు తెలియదు. అదే వేదమంత్రంలో ఒక బ్యూటిఫుల్ లైన్స్, అంటే వేదమంత్రం అర్థం తెలిస్తే కొన్ని లక్షల సంవత్సరాల క్రితము పరమాత్మ మనకు కావాల్సిన కోరికని ఇంత అందంగా దేవుణ్ణి అడగచ్చా అని చెప్పాడా అనే ఆనందం ఫస్ట్ మనకు కలుగుతుందండి.
ఓకే
కాబట్టి వేదమంత్రం అర్థం తెలుసుకొని చక్కగా నేర్చుకున్న తర్వాతే మననం చేయాలి. దాంతో 100% రిజల్ట్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఏదైనా ఒక సమస్య అంటే లైక్ మనకి బిజినెస్ ఉంది, స్టాక్ మార్కెట్స్లో చాలా వరకు లాభాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కానివ్వండి, మనం చాలా ఉంటాయి అలా ఆర్థిక సమస్యలకు సంబంధించి, వాటికి పర్టికులర్గా ఒక మంత్రం అనేది ఉంటుందా?
ఎస్,
మీరు ఇందాక మాట్లాడుతున్నప్పుడు మంత్రం గురించి చెప్పకూడదు అన్నారు, అంటే అది ఎలా ఉంటుందండి, ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది?
అదే తప్పకుండా అండి. ఇప్పుడు వేదమంత్రము ప్రతి సమస్యని నిర్మూలిస్తుంది. ఇందాక చెప్పినట్టు మన సంకల్ప బలాన్ని పెంచుతుందండి. ఎలా అంటే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్లో ఏదో ఒకటి పెట్టుబడి పెట్టారు, లేదు స్టాక్ మార్కెట్ అనుకోండి, లేదు మనకి రియల్ ఎస్టేట్ ఏదో ఫ్లాట్ కొన్నారు, ఏదో సంథింగ్ బిజినెస్, చాలా రకాల బిజినెస్లు ఉన్నాయి. సో అన్ని బిజినెస్లలో మనం పెట్టుబడి పెడతాం. ఆ పెట్టుబడి పెట్టినప్పుడు జనరల్గా మనం ఏమడుగుతాము, బాగా బిజినెస్ బాగా రన్ కావాలి, లాభం రావాలని అడుగుతాం. ఇదే సెంటెన్స్ ఇంకా అందంగా అడగచ్చు అనమాట. అది పర్ఫెక్ట్గా ఎలా అడగచ్చు, దీనికి ఇంకా ఓన్లీ లాభం రావాలి అనేదే కాకుండా ఇంకా కొన్ని క్వాలిటీస్ యాడ్ చేస్తూ ఎలా అడగచ్చు అనేది మనకి ఒక వేదమంత్రం ఉందండి. సో ఆ వేదమంత్రం నేర్చుకొని మనము పరమాత్మను కనుక అడిగితే అది చాలా రిజల్ట్ బాగా ఇస్తుంది. అంటే ఎట్లా అంటే అందులో ఏమేం క్వాలిటీస్ ఉంటాయంటే, ఈ లాభం రావాలి అనే ఒక్కటే అంతటే కాకుండా నేనేదైతే పెట్టుబడి పెడుతున్నానో ఆ పెట్టుబడితో నా వాణిజ్యము లాభాల రూపంలో నాకు ఆ పెట్టుబడి ధనం అనేది అధికాధికము అగుగాక అనేది ఒక ఫస్ట్ లైన్ సెంటెన్స్ ఉంటుంది. అధికాధికము అంటే మల్టిపుల్ అవుతుండాలి. తర్వాత నా బిజినెస్కి ఏవైనా నష్టం కలిగించేటువంటి శక్తులు ఏమైనా ఉంటే, శక్తులు ఇన్ the sense different ఏదైనా అనుకోండి, మీ కాంపిటేటివ్ రూపంలో కావచ్చు, లేదు మీ బిజినెస్ దెబ్బతీయాలనే అట్లాంటి ఏమైనా నెగిటివ్స్ ఉన్నా కూడా అవి నా వరకు చేరకుండా ఉండుగాక అని కూడా ఆ మంత్రంలో అర్థం ఉంటుంది.
అది ఓహో!
తర్వాత ఇప్పుడు ఫస్ట్ సెంటెన్స్లో మనం నా డబ్బు అధికాధికమగుగాక అని అడిగాం. అడిగిన తర్వాత నీకు బాగా డబ్బు వచ్చింది, ఆ డబ్బుతోటి మరి నువ్వు ఎట్లా ఉండాలి అది కూడా అడుగుతాం. ఆ డబ్బు నాకు ప్రశాంతతనివ్వాలి, ఆ ధనం ఏదైతే ఉందో అది నాకు ప్రశాంతతనివ్వాలి, అంతే కదండి. ఏదో డబ్బు వస్తుంది ఎక్కడి నుంచో, దాంతో మనకి క్లారిటీ లేదు, టెన్షన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇంకోటి ప్రాబ్లమ్స్ వస్తే ఇబ్బంది. కాబట్టి ఆ ధనము నాకు ప్రశాంతతని కూడా ఇవ్వాలి అని అడుగుతాం. ప్రశాంతతే కాకుండా నాకు ఐశ్వర్యం కావాలండి. ఐశ్వర్యము అంటే మనకున్న సంపదని అనుభవించడం. అంటే చూడండి ఇక్కడ ఎన్ని సీక్వెన్స్ ఆర్డర్లు అడుగుతున్నాం. నాకు ఐశ్వర్యం కావాలని కూడా ఆ మంత్రంలో ఉంటుంది.
ఓకే.
అంటే నాకు వచ్చే డబ్బుతో నేను హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అది. తర్వాత ఐశ్వర్యముతో పాటు తేజస్సు అడుగుతాం. అంటే నాకు నేమ్ అండ్ ఫేమ్ రావాలి. అంటే ఒక మార్కెట్లో ఒక మంచి నేమ్, వీళ్ళు బిజినెస్ పర్ఫెక్ట్గా చేస్తారు, న్యాయబద్ధంగా చేస్తారు, బాగుంటుంది క్వాలిటీ అనేది, ఇట్లాంటి నేమ్ కూడా వెళ్ళాలి అనేది తేజస్సు అంటే. తర్వాత లాస్ట్గా ప్రజాపాలన కూడా అడుగుతాం. ప్రజాపాలన అంటే అది ఎంత పెద్ద అర్థం వస్తుంది చూడండి. మీకు బాగా డబ్బులు వచ్చేసి మంచి నేమ్ అండ్ ఫేమ్ వస్తే రేపొద్దున మీరు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సీఎం కావచ్చు, పిఎం కావచ్చు, చెప్పలేము. అది కాకుండా మీ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకొని చక్కగా మీ దగ్గర పనిచేసే వాళ్ళని ప్రశాంతంగా ఉండేటట్టు వాళ్ళ దగ్గర శాలరీస్ ఇచ్చేంత శక్తి కూడా మీకు కావాలి అని అడుగుతాం. అదే మనం ఈ వేదమంత్రం నేర్చుకోలేదనుకోండి, సింపుల్గా ఏమడుగుతాం, నాకు లాభం రావాలని వదిలేస్తాం.
<laughs>
అది వేదమంత్రం నేర్చుకుంటే అంటే ఇది స్వయంగా పరమాత్మ చెప్పాడు, నాన్ డెప్త్గా, అది ఆయన చెప్పిన లాంగ్వేజ్లో.
ఇన్ డెప్త్ చెప్తున్నారు మీరు. ఏదైనా ఒక కోరికని అలా అడిగి వదిలేయకుండా.
వేదమంత్రం అని నేను పర్టికులర్ ఎందుకు అంటున్నా అంటే ఇవి ఎవరు రాసినవి కాదు, నేనేదో కొత్తగా రాసింది కాదు, పరమాత్మ చెప్పిందే మహర్షులు మనకి అందిస్తూ అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఎవరైతే వేదమంత్రాల మీద అధ్యయనం చేస్తారో వాళ్ళందరూ మహర్షులేనండి.
అవును.
కాబట్టి ఈ వేదమంత్రము నేర్చుకుంటే ఇప్పుడు అన్ని సెంటెన్సెస్ నేను ఇక్కడ చెప్పలేను, ఎందుకంటే నేను చెప్పింది వెళ్తుంది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా వాయిస్ నుంచి బయటికి వెళ్ళొచ్చు, కానీ దాన్ని యాజ్ it ఈజ్గా నేర్చుకోకూడదు ఎవరు. అది క్షుణ్ణంగా ఒక గురువు దగ్గర నేర్చుకొని దాని అర్థం తెలుసుకొని మననం చేయాలి, అప్పుడే దాని ఫలితం ఉంటుందండి.
ఒక 10 కోరికల్ని ఒక వ్యక్తే 10 రకాలుగా కోరుకోకుండా మీరు అనుకున్న ఒక సంకల్పాన్ని ఖచ్చితంగా ఆ వేలో వెళ్ళాలంటారు.
అంటే అదే అండి, అంటే ఒక డెప్త్గా అడుగుతాం అనమాట. అంటే ఒక మంచి పోయెట్ 4 సెంటెన్సెస్ రాస్తే ఎంత అందంగా ఉంటుందో వేదమంత్రం అంత అందంగా ఉంటుంది. అది మీరు అర్థం తెలుసుకొని ఆ దేవుడి ముందు మీరు ప్రార్థన చేస్తుంటే మీరు ఏ దేవునైనా కోరుకోండి, తిరుమల తిరుపతి వెళ్ళొచ్చు, శ్రీకాళహస్తి వెళ్ళండి, శ్రీశైలం వెళ్ళండి, మీ ఇష్టదేవత ఎవరైనా కావచ్చు, కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి వెళ్ళండి, లేదు లోకల్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి, మీ కాలనీ గుడికి వెళ్ళండి, లేదు మీ ఇంట్లో హవనం హోమం చేసుకుంటారు, పూజలు చేసుకుంటారు. ఇవి జరిగేటప్పుడు ఈ మనసులో ఆ వేదమంత్రం మీరు అనుకోండి. అంటే ఈ వేదమంత్రం అర్థం మీకు తెలిసింది కదండి.
ఓకే.
అంటే నేను చేసే బిజినెస్తో నాకు ఇన్ని ప్రాఫిట్స్ రావాలని జస్ట్ 4 లైన్స్లో అడుగుతున్నాను, అది ఆ పరమాత్మ చెప్పిన ఆర్డర్లో అడుగుతున్నాను.
ఓకే.
కాబట్టి ఆ పరమాత్మ లాంగ్వేజ్ కాబట్టి ఇది ఒక పాస్వర్డ్ లాగా పనిచేసి మీకు ఖచ్చితంగా బిజినెస్లో సక్సెస్ అనేది వస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం అసలు అవసరమే లేదు.
ఓకే.
ఎందుకంటే అది వేదమంత్రం కాబట్టి. ఇప్పుడు మీ ఛానల్ నుంచి నేను ఆ వేదమంత్రంలో ఒక సెంటెన్స్, ఏన ధనేన ప్రపణం చరామి ధనేన దేవాధనమిచ్చమానః అనేది ఒక లైన్ మాత్రం చదివానండి. మీరు అనొచ్చు, సార్ మరి అసలు వేదం గురించి ఏం తెలియని వాళ్ళకి ఇలా స్వరయుక్తంగా చదవడం రాదు కదా అని. 100% రాదండి, నేర్చుకోవాలి, నేర్చుకుంటే వస్తుంది. టైం పడుతుంది దానికి. Time and the sense first మేము శ్రీ లక్ష్మీ గణపతి హవన్ ట్రస్ట్ అని స్టార్ట్ చేసిందే వేదమంత్రాలు నేర్పించడానికి. వేదమంత్రాలు నేర్చుకొని ఆ వేదమంత్రాలతోటి హవనం చేయడం వల్ల 100% రిజల్ట్ వస్తుందండి, ఇందులో ఎలాంటి సందేహం లేదు.
హవనం అంటే ఏంటి సార్? పఠించడమా?
హవనము అంటే హోమమే అండి, హోమం.
హోమం. ఓకే.
సో ఇవి మనము ఫస్ట్ నేర్చుకోవడము పర్ఫెక్ట్గా నేర్చుకొని, అంటే ఇప్పుడు ఒక్కొక్క పదానికి అర్థం తెలుసుకుంటూ, ఇందాకే చెప్పాను మీకు వేదమంత్రం, ఇప్పుడు నేను చదివిన వేదమంత్రం ఇంకో 3 లైన్స్ ఉంది.
ఓకే.
ఆ 3 లైన్స్ మొత్తం నేర్చుకుంటే ఇప్పుడు నేను చెప్పిన ఇందాక ఆ ఎక్స్ప్లెనేషన్ అంతా ఆ మంత్రంలో ఉంటుంది. కాబట్టి అదొక బ్యూటిఫుల్ వేలో ఉంటుంది. మీరు ఫస్ట్ నేను నేర్పిస్తానండి, అంటే ఒక చిన్న పిల్లాడికి ఇప్పుడు మనం స్కూల్లో నేర్చుకున్నప్పుడు ఆల్ఫాబెట్స్ నేర్చుకొని రైమ్స్ వరకు వెళ్ళి రైమ్స్ చెప్తుంటే ఒక మదర్ కానివ్వండి, ఫాదర్ కానివ్వండి, అబ్బాయి లేదా అమ్మాయిని చూసి ఎంత ఆనందపడతారు. అట్లాగే మనం వేదమంత్రం నేర్చుకోవడానికి ప్రయత్నం చేసి నేర్చుకొని చదివితే ఖచ్చితంగా పరమాత్మ అంత ఆనందపడతాడు. ఎందుకంటే అది ఆయన లాంగ్వేజ్, ఆయన ఇచ్చినది. ఆయన ఇచ్చింది మనం నేర్చుకొని మళ్ళీ ఆయనకే చెప్తూ ఉంటే 100% యాక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు లోపల ఆనందం ఫీల్ అవుతారు. ఆనందం ఫీల్ అవుతే మీకు ఉత్సాహం వస్తుంది, మీ సంకల్పానికి బలం పెరుగుతుంది, మీ బిజినెస్ ఎక్స్పాన్షన్కి, ఇప్పుడు మనం బిజినెస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మీ బిజినెస్ ఎక్స్పాన్షన్కి కావాల్సిన రూట్స్ మీకు తెలుస్తూ ఉంటాయి. అదే
అంటే మీ దగ్గర హోమం చేయించుకోవాలి అంటే మీకు కాంటాక్ట్ చేసి వాళ్ళ డీటెయిల్స్ చెప్తే అలా చేస్తారా? లేకపోతే హోమం పద్ధతి ఎలా ఉంటుందండి?
అంతేనండి. ఇప్పుడు హోమము మీరు మా దగ్గరే చేసుకోవాలని కూడా నేను అనను. చాలా గుళ్ళల్లో, పవిత్ర ప్రదేశాల్లో, పుణ్యక్షేత్రాల్లో హోమాలు అవుతూ ఉంటాయి. చాలామందికి అలవాటు కూడా ఉంటుంది హోమం చేసుకోవడము అనేది. ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక అకేషన్లో చేసుకుంటున్నారు హోమము. సో ఆ హోమం జరిగేటప్పుడు లేదా తీర్థయాత్రకి వెళ్ళేటప్పుడు మీరు ఏదైతే మీరు బిజినెస్ రిలేటెడ్ మంత్రము అనుకుంటున్నారు కదా, ఈ మంత్రాన్నే ఆ ప్రదేశంలో మీరు చదువుకోవాలి. అక్కడ పండితుడు హోమం చేస్తూ ఉంటారు వేదమంత్రాలతోటి.
ఓకే.
లేదు ఇప్పుడు మీరు తిరుపతి వెళ్ళారు, దర్శనానికి లైన్లో వెళ్ళారు, మెయిన్ ఎంటర్ కాగానే, లేదు మీరు దర్శనంలో ఉన్నప్పుడే ఓం నమో వెంకటేశాయ అనుకుంటారు అందరూ.
అవును.
దాంతోపాటు ఈ లోపల ఈ మంత్రం మననం చేసుకోండి.
ఓహో! ఓకే.
మననం చేసుకోవడం వల్ల మీరు ఏం అడుగుతున్నారు అనేది డైరెక్ట్ పరమాత్మకు రీచ్ అవుతుంది.
అవును.
కాబట్టి నార్మల్గా అడిగే దానికంటే ఇది నేను చెప్పాను కదండి, ఇప్పుడు ఆయన లాంగ్వేజ్, ఇప్పుడు మనం ఇప్పుడు తెలుగులో మాట్లాడుతున్నాం, నేను మాట్లాడేది ఎవరైతే వింటున్నారో వాళ్ళందరికీ అర్థమవుతుంది, బాగుంది అనిపిస్తుంది.
అవును.
అట్లాగే ఆయన చెప్పిన లాంగ్వేజ్లో మనం అడుగుతున్నప్పుడు
భగవంతుని భాషలో మీరు చేరాలంటారు.
మనం భగవంతుని కూడా ఇంప్రెస్ చేయొచ్చు.
అవును.
అంటే మీరు అనొచ్చు, నేను మనసులో అనుకుంటే రీచ్ కాదు సార్, చాలామంది అట్లే చేస్తున్నారు కదా.
అర్థం.
100% అండి. పరమాత్మ సర్వాంతర్యామి. వేదం ఏం చెప్పిందంటే దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడని చెప్పింది.
అవును.
కాబట్టి నీలో ఉన్న దేవుణ్ణి నువ్వు సాటిస్ఫై చేయి ఫస్ట్. ఎలా సాటిస్ఫై చేయొచ్చు అంటే సింపుల్గా వేదమంత్రం నేర్చుకొని నువ్వు ఆ పరమాత్మను సంతోషపెడితే నీకు కలిగే సంతోషం ఏంటి అనేది నువ్వు ఇంకో 100 మందికి చెప్తావు.
యాహ్!
ఇప్పుడు నేను ఇలా చెప్తున్నాను అంటే నేను వేదమంత్రంతో హ్యాపీనెస్ నేను ఫీల్ అయ్యాను కాబట్టి నేను చెప్తున్నాను.
ఓకే.
ఇంకోటి, ఇది నేను బిజినెస్గా కూడా చేయట్లేదండి. ఎవరైతే ఈ మంత్రము ఇప్పుడు బిజినెస్లో సక్సెస్ కావాలనేది వేదమంత్రం ఉంది, ఇప్పుడు నేను చదివింది, అది నేర్చుకోవాలి అనుకుంటే నేను ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్లో నేర్పిస్తాను.
హ్మ్. ఓకే.
మీరు కావాలంటే మనం డిస్ప్లే అది చేద్దాం, కింద మన మెయిల్ ఒకటి చేసేస్తే Sri Lakshmi Ganapati Havan trust@gmail.com చేస్తే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరికీ ఒక సండే అందరికీ హాలిడే అండి, లక్కీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే సండే రోజు వేదమంత్రం నేర్చుకోవడం, వేదమంత్రం చదవడం ఇంకా చాలా పవిత్రమైనది. ఎందుకు అంటే ఆదివారము అనేది మనందరికీ తెలుసు, ఆదివారంని రవివారం అంటాం. ప్రత్యక్షంగా ఆ సూర్యభగవానుడికి చెందినటువంటి వారం అనేది మనందరికీ ఉన్నది. అది మహర్షులు అట్లా సెట్ చేశారు.
హ్మ్.
అంటే ఈ సూర్యుడు ఎవరు అంటే సాక్షాత్తు సూర్యనారాయణుడు అంటాం, ఆ విష్ణుమూర్తే సూర్యుడు.
హ్మ్.
మనం యాక్చువల్గా ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉంటాం, కానీ రోజు వచ్చే ఆ సూర్యదేవుని మాత్రం లేచి దండం పెట్టుకో అసలు.
అది.
అందుకే మన సిస్టంలో ఏం చెప్పారంటే సూర్యోదయానికి ముందే లేచి మీరంతా ఫ్రెష్ అప్ అయిపోయి సూర్యభగవాన్ కనీసం వేదమంత్రాలు రాకపోతే కనీసం నమస్కారం అయినా చేయండి అని చెప్పారు. అందుకే సూర్య నమస్కారాలు అనేవి ఫేమస్ అయ్యాయి.
హ్మ్.
కాబట్టి ఆదివారం రోజు మనం ఈ వేదమంత్రం నేర్చుకోవడం అనేది చాలా అద్భుతమైనది. ఇంకోటి, ఫ్రీగా ఎవరికి రూపాయి నేను తీసుకోకుండానే ఈ వేదమంత్రం చెప్తూ ప్రతి పదానికి అర్థం చెప్తూ నేర్పిస్తానండి, ఈజీగా నేర్పిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇది మీరు పైకి అనకపోయినా లోపల మననం చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకోటి, చాలామందికి ఒక అపోహ ఉన్నది, మీరు కూడా అనొచ్చు, ఇప్పుడు వేదమంత్రము అందరు చదవచ్చా అండి, లేదు ఏదో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా నేర్చుకోవచ్చు అనేది.
యాహ్! హ్మ్.
వేదమంత్రం అందరూ చదవచ్చు అండి, అందరూ చదవచ్చు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు విన్నారు కదండీ! అంటే ఏదైనా మనం భగవంతుని దగ్గరికి రీచ్ అవ్వాలి, మన కోరికలు అనేది, మన సంకల్పం ఖచ్చితంగా తీరాలి అంటే ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అదే ఈ వేద మంత్రం. మనం అది నేర్చుకొని అంటే తన లాంగ్వేజ్‌లో, భగవంతుని లాంగ్వేజ్‌లో మనం మన కోరికని చేరవేస్తున్నాం అంతే. సో, చాలా చక్కటి information ఇచ్చారండి. Thank you so much. Thank you అండి.